అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్రంలో రెండు చోట్ల ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతున్నది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మీరు చూసిర్రు, తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక మీరు చూసిర్రు. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు చోట్లు ఉప ఎన్నికలు జరిగినాయి. ఆ ఉప ఎన్నిక అక్కడున్నటువంటి ఎమ్మెల్యేలు చనిపోతే వచ్చినటువంటి ఉప ఎన్నిక. ఇప్పుడు జరగబోయేటటువంటి ఉప ఎన్నిక చాలా డిఫరెంట్ ఉంటుంది. దాదాపు రెండు ఉప ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా రెండు ఉప ఎన్నికలు Telangana లో రావడానికి రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలో Congress గెలిచింది, నవీన్ యాదవ్ గెలిచిండు. అక్కడ నవీన్ యాదవ్ గెలవడానికి Congress ఎన్ని రకాల జిమ్మిక్లు ప్లే చేసిరు, Revanth Reddy ఎన్ని రకాల లాజిక్స్ ప్లే చేసిండు అనేది మనం అందరం కూడా చూసినాం. ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించి ఆల్మోస్ట్ అక్కడ కొంత Congress కి అప్పటికే వేవ్ ఉన్నప్పటికీ Congress కే దూసుకొని ముందుకొచ్చింది. ఇప్పుడు రెండు చోట్ల ఉప ఎన్నికలు, ఒకటి ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక, రెండవది స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక రాబోతుందనేటటువంటి ఒక చర్చ బలంగా వినబడుతున్నది. మరి ఈ రెండిట్లో ఖైరతాబాద్ పక్కా అనేటటువంటి ఒక సమాచారం కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నది. అసలు ఏం జరగబోతుంది అనేది కొంత డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ పైన రకరకాల కుట్రలు చేస్తున్నారు, జనాలకు వాస్తవాలు అర్థం కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే, లైక్ కొట్టాల్సిందే. రైట్గా టాపిక్లోకి పోతే, రెండు చోట్ల ఉప ఎన్నిక, పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలలో దాదాపు ఏడు మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ కంప్లీట్ అయిపోయింది. ఆ ఏడు మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి తీర్పు కూడా స్పీకర్ సార్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఏడు మంది ఎమ్మెల్యేలు BRS నుండి Congress పార్టీలోకి రాలేదు, వాళ్ళు ఇంకా BRS పార్టీలోనే ఉన్నారు, BRS పార్టీలోనే కంటిన్యూ అవుతున్నారని చెప్పి స్పీకర్ సార్ చాలా క్లియర్ కట్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే ఏడు మంది ఎమ్మెల్యేలు ఇక BRS లో ఉన్నారని చెప్పి కన్ఫర్మేషన్ వచ్చింది అన్నట్టు. కానీ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఇంకా విచారణ కంప్లీట్ కాలేదు, ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి క్రాస్ ఎగ్జామినేషన్ కంప్లీట్ కాలేదు, ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి తీర్పు కూడా ఇప్పటిదాకా రాలేదు. మరి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరు? వాస్తవానికి ఈరోజు స్పీకర్ సార్ ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి తీర్పు ఇచ్చిండు. చేవెళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాలయాదయ్యకు సంబంధించి, తర్వాత ఇంకో ఎమ్మెల్యే బాన్సువాడకు సంబంధించి పోచారం శ్రీనివాసరెడ్డి, వీళ్ళిద్దరు గురించి స్పీకర్ సార్ ఈరోజు తీర్పు ఇచ్చిండు. వీళ్ళిద్దరు కూడా Congress పార్టీలోకి రాలేదు, BRS పార్టీలోనే ఉన్నారని చెప్పి ఈరోజు గడ్డం ప్రసాద్ సార్ చాలా క్లియర్గా ఆయన చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి Revanth Reddy కండువా కప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ రోజు బాల్కా సుమను BRS పార్టీకి సంబంధించినటువంటి చాలామంది లీడర్లు గట్లెట్ల పోతావు పోచారం శ్రీనివాసరెడ్డి, నువ్వు Congress పార్టీలోకి గెలిచింది BRS పార్టీలో కదా, kcr నమ్మి నీకు సీట్ ఇస్తే నువ్వు BRS పార్టీని మోసం చేస్తావా, ఇది పద్ధతి కాదని చెప్పి బాల్కా సుమను BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటి ముందు ధర్నా చేస్తుంటే పోలీసులు వచ్చి వాళ్ళని ఎత్తుకుపోయిర్రు.
Revanth Reddy ఇంటికి పోయి కండవ కప్పినా కూడా స్పీకర్ సార్ ఇంకా లేదు లేదు వాళ్ళు BRS పార్టీలోనే ఉన్నారు, వాళ్ళు Congress పార్టీలోకి రాలేదు అని చెప్పి స్పీకర్ సార్ చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు Telangana సమాజం ఆశ్చర్యపోతున్నారు. క్లియర్గా వాళ్ళు పార్టీలు మారిర్రు, మేము BRS పార్టీలో మంచిగా లేదు కాబట్టి BRS పార్టీలో అక్కడ మొత్తం పెత్తనం నడుస్తుంది కాబట్టి Congress లో వస్తే బాగుంటుంది, Congress లో ప్రజాస్వామ్యం ఉంటుంది కాబట్టి Congress లోకి వచ్చినామని చెప్పి వాళ్ళే మాట్లాడిర్రు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఎంత ఘోరంగా అంటే లేదు లేదు వాళ్ళందరూ కూడా BRS లోనే ఉన్నారు, Congress లోకి రాలేదని చెప్పి స్పీకర్ సార్ చెప్తున్నాడు. స్పీకర్ సార్ మాట్లాడుతున్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి రాలేదట, ప్రకాష్ గౌడ్ రాలేదట. తర్వాత ఇక మొత్తం ఇక అసలు మా ఒక్కొక్కళ్ళ గురించి చెప్తుంటే చాలా షాకింగ్. వీళ్ళందరూ ఢిల్లీకి పోయి కూడా జాయిన్ అయ్యారు ఒక్కొక్కళ్ళు. ఆ కాలే యాదయ్య అయితే Revanth Reddy వెనకాలనే తిరిగిండు మొత్తం. పోచారం శ్రీనివాసరెడ్డికి ఒక కీలకమైనటువంటి పదవి ఇచ్చారు, ఏదో సలహాదారుడు పోస్ట్ ఇచ్చారు. పోచారం పోచారం శ్రీనివాసరెడ్డికి వ్యవసాయ శాఖకు సలహాదారుడుగా ఉండాలనేటటువంటి ఒక పోస్ట్ ఇచ్చారు. మరి ఈ పోస్టు అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళకి ఇస్తారా అట్లా? మరి ఇచ్చారు కదా. ఇచ్చినప్పుడు మరి ఆయన పార్టీ మారినట్ట మారనట్ట? స్పీకర్ సార్ ఇక పార్టీ మారలేదని చెప్పేసిండు, ఓపెన్గా ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చేసిండు. పోచారం శ్రీనివాసరెడ్డి కాలే యాదయ్య పార్టీ మారలేదట. వీళ్ళతో పాటు పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు, ఏడు మంది ఎమ్మెల్యేలుగా పార్టీలు మారలేదు, వాళ్ళు BRS పార్టీలోనే ఉన్నారు అని చెప్పి స్పీకర్ సార్ తేల్చి చెప్పేసిండు. ఇంకా ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ట్రాలింగ్స్ ఉన్నాయి. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరంటే సంజయ్ కుమార్ ఉన్నాడు, ఆయన జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. నాకు తెలిసి సంజయ్ కుమార్ కూడా BRS పార్టీలోనే ఉన్నాడు, Congress పార్టీలోకి రాలేదని చెప్పి స్పీకర్ సార్ రేపో మాపో చెప్తాడు కావచ్చు. ఎందుకంటే ఆయనకు సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది, కేవలం తీర్పు ఇవ్వడం మాత్రమే ఉంది. తీర్పుని రిజర్వ్లో పెట్టినాడు కాబట్టి ఆ తీర్పు నాకు తెలిసి రావచ్చు ఇంకో రెండు మూడు రోజులలో. డాక్టర్ సంజయ్ కుమార్ కూడా ఆయన BRS పార్టీలో ఉన్నాడు, Congress పార్టీలో లేడు అని చెప్పి స్పీకర్ సార్ చెప్పొచ్చు. సంజయ్ కుమార్ కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి కండువాలు కప్పుకొని మరి నియోజకవర్గంలో తిరుగుతున్నాడు. జగిత్యాల్లో నియోజకవర్గంలో Congress పార్టీ ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నాడు. జగిత్యాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి leader Congress party leader Jeevan Reddy ఓపెన్గా మాట్లాడుతున్నాడు, ఓపెన్గా చెప్తున్నాడు. సంజయ్ కుమార్ పైన మండిపడుతున్నాడు జీవన్ రెడ్డి. ఆయన పెత్తనం ఏంది, ఆయన కథ ఏంది, ఆయన ఓవర్ యాక్షన్ ఏంది, ఆయన వల్ల ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు తిప్పల పడుతున్నారని చెప్పి జీవన్ రెడ్డి మొత్తుకుంటున్నాడు. అయినా కూడా Congress పార్టీకి ఇంత చలనం లేదు. ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు సఫర్ అవుతున్నారని చెప్పినా కూడా ఇంకా Congress పార్టీ గట్లనే వ్యవహరిస్తే సీనియర్ లీడర్ ఇక రేపు మాపు దుకాణం చదువుకుంటారు, ఇక వాళ్ళు Congress లో ఉండరు, ఇక వాళ్ళకు అవసరం అనుకుంటే BRS లోకో Bjp లోకి వెళ్ళిపోతారు. అనవసరంగా Congress party original Congress party లీడర్లను వదులుకుంటున్నారు ఈ కల్తీ ఈ కల్తీ వాళ్ళు చేయబట్టి. కల్తీ అన్నట్టే కదా, సంజయ్ కుమార్ BRS లో గెలిచిండు, వచ్చి Congress లోకి వచ్చి పెత్తనం చెలాయిస్తే కల్తీ మనిషి కాదా, కల్తీ పార్టీ మనిషి కాదా? BRS నుండి Congress కి వచ్చినప్పుడు ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తల లీడర్లు సఫర్ అవుతారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల వల్ల. కాబట్టి ఇక సంజయ్ కుమార్ కూడా మ్యాక్సిమం ఆయన పార్టీ మారలేదు, BRS లోనే ఉన్నాడు అని చెప్పి రేపో మాపో స్పీకర్ సార్ చెప్పేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. మరి రెండు చోట్ల ఎక్కడెక్కడ ఉప ఎన్నికలు ఎవరెవరు ఎమ్మెల్యేలు అంటే, ఒకటి ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక దానం నాగేందర్. ఖైరతాబాద్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో దానం నాగేందర్ BRS పార్టీ నుండి గెలిచిండు, BRS పార్టీ బీఫామ్ పైన గెలిచిండు. అలాంటి దానం నాగేందరు నాకు BRS పార్టీ అవసరం లేదు అని చెప్పి Congress పార్టీలోకి జాయిన్ అయ్యిండు. జాయిన్ అవ్వడమే కాదు, దానం నాగేందర్ చేసినటువంటి అత్యంత కీలకమైనటువంటి అంశం ఏం తెలుసా? వాస్తవానికి దానం నాగేందర్ కూడా BRS పార్టీలోనే ఉన్నాడు, Congress పార్టీలోకి రాలేదు అని చెప్పి స్పీకర్ సార్ చెప్పడానికి ఛాన్సెస్ ఉంటుండే. కానీ ఛాన్సెస్ ఎందుకు లేవు అంటే దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయిండు. దానం నాగేందర్ పార్టీ మారిండు అని అనడానికి వందకు వంద పర్సెంటేజ్ ఆధారాలు ఉన్నాయి. కాబట్టి స్పీకర్ సార్ ఏం చెప్పలేకపోతాడు, స్పీకర్ సార్ ఏం మాట్లాడలేకపోతాడు. అయితే ఏం ఆధారాలు ఉన్నాయంటే దానం నాగేందర్ పార్టీ మారినోడు గమ్మున పార్టీలోకి మారలే. ఆయన ఏం చేసిండు, సికింద్రాబాద్ నుండి ఎంపీగా పోటీ చేసిండు. BRS పార్టీ నుండి కాదు, Congress పార్టీలోకి వెళ్ళి పోటీ చేసిండు. సికింద్రాబాద్ కిషన్ రెడ్డి పైన Congress పార్టీ నుండి ఎంపీగా టికెట్ తీసుకున్నాడు. Congress పార్టీ నుండి బీఫామ్ తీసుకొని Congress లోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసిండు. దానం నాగేందర్ ఎంపీగా పోటీ చేస్తున్నప్పటికీ దానం నాగేందర్ గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి గట్లనే ఉంది. BRS పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి అట్లుండగానే దానం నాగేందర్ Congress నుండి ఎంపీగా టికెట్ తీసుకొని ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిండు. దానం నాగేందర్ ఏమనుకున్నాడంటే, నేను ఎంపీగా గెలుసుడుతోటే Congress లోకి వెళ్ళి ఆ BRS పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, Congress లో కంటిన్యూ అవుతా, ఇక నాకు ఆ ఎమ్మెల్యే పదవితో సంబంధం లేదు, ఎవరన్నా పోటీ చేయని ఎవరన్నా గెలవని అని చెప్పి దానం నాగేందర్ వాస్తవానికి ప్లాన్ వేసిండు. కానీ ఆ ప్లాన్ మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది. నేను గెలుస్తా అని చెప్పి దానం నాగేందర్ అనుకున్నాడు కానీ గెలవలేకపోయిండు. కాబట్టి ఇప్పుడు దానం నాగేందర్ పరిశాన్లో ఉన్నాడు. మొన్న ముఖ్యమంత్రి Revanth Reddy ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలామంది జర్నలిస్టులు అడిగారు, సార్ మరి దానం నాగేందర్ ఆయన పార్టీ మారిండా లేదా సార్ అంటే పోయి ఆయననే అడుగుర్రి అంటున్నాడు. మరి నిజంగానే దానం నాగేందర్ మారిండో మారలేదో అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పేటటువంటి పరిస్థితి కూడా లేదు, Congress పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు చెప్పేటటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉంది Congress లో. కాబట్టి దానం నాగేందర్ ఇప్పటిదాకా స్పీకర్ సార్ విచారణ చేయలేదు. దానం నాగేందర్కి స్పీకర్ సార్ నోటీసులు ఇచ్చినా కూడా దానం నాగేందర్ అటెండ్ కాలేదు. స్పీకర్ సార్ లిఖితపూర్వకంగా రాసి పంపిరన్నా కూడా దానం నాగేందర్ లిఖితపూర్వకంగా కూడా రాసి పంపించలే. అసలు స్పీకర్ సార్కి ఇప్పటిదాకా దానం నాగేందర్ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. కాబట్టి మ్యాక్సిమం దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం దండిగా కనబడుతున్నది. దానం నాగేందర్ను ఎమ్మెల్యే పదవికి వెళ్ళి తీసేసేటటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చేటటువంటి అవకాశం చాలా క్లియర్గా కనబడుతున్నది. ఇప్పటిదాకా దాదాపు పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు వెళ్ళి సుమారు ముగ్గురు ఎమ్మెల్యేలను మినహాయిస్తే ఏడు మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన విచారణ అయిపోయింది, క్రాస్ ఎగ్జామినేషన్ అయిపోయింది. వాళ్ళు పార్టీలు మారలేదు, BRS పార్టీలో ఉన్నారని చెప్పి స్పీకర్ సార్ తేల్చి చెప్పేసిండు. రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి, అంటే స్పీకర్ సార్ తీర్పు ఇచ్చేసిండు. ఏడు మంది ఎమ్మెల్యేలు BRS లోనే ఉన్నారు, Congress లోకి రాలేదు అని చెప్పి స్పీకర్ సార్ చెప్పేసిండు. మరి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరు అంటే ఫస్ట్ దానం నాగేందర్ చెప్పేసిన, రెండో ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి. ఇదే మనం ఇప్పటి నుండి మాట్లాడుతుంది కాదు కదా, దానం నాగేందర్ గురించి లేకపోతే కడియం శ్రీహరి గురించి లేకపోతే పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి ఎప్పటి నుండో మాట్లాడుకుంటూ వస్తున్నాం.
ఇది ఇప్పటి నుండి నడుస్తున్నటువంటి ఎపిసోడ్ కాదు, దాదాపు వన్ ఇయర్ నుండి నడుస్తున్నటువంటి ఎపిసోడ్. BRS పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయినారు, తర్వాత హైకోర్టుకు పోయినారు, వాళ్ళు పిటిషన్లు వేసినారు, తర్వాత పిల్లులు వేసినారు, వీళ్ళందరూ పార్టీలు మారిరు, వీళ్ళని సస్పెండ్ చేయాలి, పదవిలోకి వెళ్ళి తీసేయాలి, అనర్హులు వీళ్ళంతా మా పార్టీలోకి వెళ్ళి గెలిచి ఇంకో పార్టీలో పదవి ఎంజాయ్ చేస్తున్నారు, జనాలను మోసం చేసిరు, పార్టీలను మోసం చేసిరు అని చెప్పి BRS వాళ్ళు కోర్టులకు పోయినారు. తర్వాత సుప్రీంకోర్టు స్పీకర్ సార్ పైన సీరియస్ అయినారు. స్పీకర్ సార్కి చెప్పిరు సుప్రీంకోర్టు, మరి థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ జనవరి ఫస్ట్ నువ్వు ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటావు మీ ఇష్టం, మరి మీరు ఇప్పటిదాకా ఏ డిసిషన్ తీసుకోకపోతే కంటెంప్ట్ ఆఫ్ the court కిందికి వస్తుంది, కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది, కోర్టు చెప్పినా స్పీకర్ వింటలేడు అనేటటువంటి అంశం కిందికి వస్తుంది, మరి మేము యాక్షన్ తీసుకుంటామంటే స్పీకర్ సార్ టకాటకా ఐదు మంది ఎమ్మెల్యేల గురించి యాక్షన్ తీసుకున్నాడు. తర్వాత మళ్ళా రెండు మంది ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మళ్ళా చెప్పిండు, ఈ రోజు ఇద్దరు ఎమ్మెల్యేల గురించి చెప్పిండు, సుమారు ఒక ఏడు మంది ఎమ్మెల్యేల గురించి స్పీకర్ సార్ చెప్పేసిండు. ఇక ముగ్గురు ఎమ్మెల్యేల గురించి ఉంది, ఇంకా ఇక జగిత్యాల ఎమ్మెల్యే గురించి కూడా చెప్తాడు. ఇప్పుడు కడియం శ్రీహరికి సంబంధించినటువంటి వ్యవహారం ఉంది. దానం నాగేందర్ ఇక ఆల్మోస్ట్ ఉప ఎన్నిక వేరే ఆప్షన్ లేదనే చర్చ ఉన్నది. దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయింది. కానీ కడియం శ్రీహరి లేదు లేదు BRS పార్టీలోనే ఉన్నాడు అని చెప్పడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఎట్లా ఛాన్సెస్ ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఏం కథ అనేది కూడా మాట్లాడుకుంటే కడియం శ్రీహరి ఒక లేఖ రాసింది స్పీకర్ సార్కి, లేదు లేదు నేను BRS లోనే కంటిన్యూ అవుతున్నా, BRS పార్టీలోనే ఉన్నా అని చెప్పి కడియం శ్రీహరి స్పీకర్ సార్కి ఒక లిఖితపూర్వకంగా లేఖ రాసి పంపించింది. ఇదే కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కోసం, కడియం కావ్య కోసం ఆయన Congress పార్టీ నుండి ఎంపీ టికెట్ తెచ్చుకోవడానికి పార్టీ మారిండు. ఆ రోజు BRS పార్టీ కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇచ్చారు వరంగల్ నుండి పోటీ చేయమని చెప్పి. అప్పటికే కడియం శ్రీహరికి అర్థమైంది ఏంటంటే BRS లోకి వెళ్ళి పోటీ చేస్తే ఓడిపోతాం, గెలిచే పరిస్థితి లేదు, Congress కల్లి పోటీ చేస్తేనే గెలుస్తామని చెప్పి కడియం శ్రీహరి భావించి సర్వే చేపించి అప్పుడు BRS పార్టీ ఎంపీ టికెట్ ఇస్తే ఆ ఎంపీ టికెట్ని మళ్ళీ వాపస్ ఇచ్చి Congress లోకి వెళ్ళి ఎంపీ టికెట్ తీసుకున్నాడు వాళ్ళ బిడ్డ కోసం. ఎంపీ టికెట్ ఇప్పించి కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డకు ప్రచారం చేసిండు. ఆయనతో ఇదే కడియం శ్రీహరి అసెంబ్లీలో కూడా మాట్లాడిండు, అసెంబ్లీలో కూడా చర్చ పెట్టిండు. తర్వాత కడియం శ్రీహరి బయటకు వచ్చి మాట్లాడి ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు Congress ప్రభుత్వం అని చెప్పినటువంటి కడియం శ్రీహరి ఆరు నెలల్లో ఇదే కడియం శ్రీహరి మళ్ళీ Congress పార్టీలోకి పోయిండు. ఆరు నెలల కంటే ఎక్కువ ప్రభుత్వం ఉండదు Congress అని ఇదే కడియం శ్రీహరి చెప్పిండు. ఆరు నెలల్లోనే కడియం శ్రీహరి Congress పార్టీలోకి పోయిండు. అంటే ఇక కడియం శ్రీహరి కథ ఎట్లుందో మీరే ఆలోచించాలి. ఆయన నిజాయితీ ఎట్లుంది, ఆయన మాటలు ఎట్లున్నాయి, ఆయన వ్యవహారం ఎట్లుందో ఆలోచన చేయండి. ఇదే కడియం శ్రీహరి Congress పార్టీ కండువాలు వేసుకొని Revanth Reddy భారీ బహిరంగ సభలలో కూడా తిరుగుతాడు. Revanth Reddy భారీ బహిరంగ సభలలో కూడా మాట్లాడతాడు Congress పార్టీ కండువా వేసుకొని. ఇదే కడియం శ్రీహరి Congress పార్టీ కండువా వేసుకొని మీటింగ్లలో ఉంటాడు. ఇదే కడియం శ్రీహరి కొన్ని నాకు తెలిసి ఒక పది ఇరవై సార్లు చెప్పిండు మీటింగ్లలో, నేను Congress పార్టీలోకి వచ్చినా, BRS నుండి Congress లోకి వచ్చినా ఏదైనా ఎదుర్కొంటా, ఉప ఎన్నికలు వచ్చినా ఓకే, ఇంకేమైనా ఓకే, అన్నిటికీ నేను రెడీగా ఉంటా, స్పీకర్ సార్ ఏ నిర్ణయం ఇచ్చినా కూడా నేను స్వీకరిస్తా అని చెప్పి కడియం శ్రీహరి కూడా మాట్లాడిండు కదా.
కానీ టెక్నికల్ ఎవిడెన్స్ ఏంటంటే నేను BRS లోనే ఉన్నా, నాకు వచ్చే జీతంలోకి వెళ్ళి ఐదు పది వేల రూపాయలు BRS పార్టీకి ఫండింగ్ పోతుంది అని చెప్పి వీళ్ళందరూ చూపించుకుంటున్నారు. కడియం శ్రీహరి కూడా చూపించవచ్చు, కడియం శ్రీహరి కూడా చెప్పొచ్చు, టెక్నికల్ ఎవిడెన్స్ ఏముంది అని అడగొచ్చు కడియం శ్రీహరి. అప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ బయటపడుతుంది. ఆయన మాట్లాడినటువంటి వీడియోలు, Revanth Reddy స్టేషన్ ఘన్పూర్లో భారీ బహిరంగ సభ పెట్టినప్పుడు కడియం శ్రీహరి Congress పార్టీ కండువా కప్పుకొని మాట్లాడినటువంటి మాటలు, తర్వాత సర్పంచ్ ఎన్నికలలో కడియం శ్రీహరి Congress పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు సపోర్ట్ చేయడం, సపోర్ట్ చేస్తూ మాట్లాడడం, కడియం శ్రీహరి మాట్లాడినటువంటి అనేకమైనటువంటి వీడియోలు, ఫోటోలు, ఫ్లెక్సీలు, బ్యానర్లు మస్తుగున్నాయి టెక్నికల్ ఎవిడెన్స్. కాబట్టి మళ్ళీ వాళ్ళ బిడ్డ కోసం ప్రచారం చేసినటువంటి ఆ వీడియోలు కూడా ఉన్నాయి కదా. కాబట్టి మ్యాక్సిమం కడియం శ్రీహరికి కూడా అనర్హత వేటు పడబోతున్నది. కడియం శ్రీహరి ఎమ్మెల్యే పదవి కూడా పోయేటటువంటి అవకాశం ఉంది అనేది బలంగా వినబడుతున్నటువంటి చర్చ. కడియం శ్రీహరి కూడా ఎమ్మెల్యే పదవి పోతుంది, కడియం శ్రీహరి అక్కడ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది స్టేషన్ ఘన్పూర్లో. సో ఒకటి ఖైరతాబాదు, ఒకటి స్టేషన్ ఘన్పూర్, ఈ రెండు నియోజకవర్గాలలో ఉప ఎన్నిక రాబోతున్నది. ఈ రెండు నియోజకవర్గాల్లో కనుక ఉప ఎన్నిక వస్తే అక్కడ కడియం శ్రీహరి ఓడిపోతాడు, ఇక్కడ దానం నాగేందర్ ఓడిపోతాడు అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా పడుతున్నది. ఎందుకు ఓడిపోతారు అంటే వీళ్ళపైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, మామూలు వ్యతిరేకత కాదు. జనాలు కూడా అనుకుంటుర్రు, ఏ కడియం శ్రీహరికి మళ్ళీ పోటీ చేస్తే ఇప్పుడు మళ్ళీ ఒకవేళ Bjp అధికారంలోకి వస్తే కడియం శ్రీహరి Bjp పోతాడు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోతాడు కడియం శ్రీహరి, నన్ను నమ్మొద్దు అని జనాలు ఫిక్స్ అయిపోయారు. కడియం శ్రీహరి కూడా ఫిక్స్ ఉన్నాడు, ఈయన మళ్ళీ పోటీ చేయనా కొద్దిగా రాజకీయాలు అనేటటువంటి ఆలోచనతో ఆయన కూడా ఉన్నాడు పాపం. తర్వాత ఇక దానం నాగేందర్, దానం నాగేందర్ బాధ అయితే ఘోరం. నేను నన్ను సస్పెండ్ చేయక ముందుకే నేనే రాజీనామా చేస్తా, రాజీనామా చేసి నేనే మళ్ళీ పోటీ చేస్తా, నా ఇజ్జత్ కాపాడుకుంటా అనే ఆలోచనతో దానం నాగేందర్ ఉన్నాడు. కడియం శ్రీహరి కూడా గదే కథ, మేము రాజీనామా చేస్తాం, ఇక మాతో అయితలేదు, ఒకవేళ స్పీకర్ సార్ కనుక మమ్మల్ని సస్పెండ్ చేస్తే మాకు ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, వీళ్ళు ఏదో తప్పు చేసారు కాబట్టి స్పీకర్ వీళ్ళని సస్పెండ్ చేసిండు, ఇక వీళ్ళని నమ్మొద్దు, ఇక వీళ్ళని వీళ్ళతో మనకు అవసరం లేదని జనాలు మనల్ని చీదరించుకుంటారు. అదే మనం మనమే సెల్ఫ్ రాజీనామా చేసినాం అనుకో, జనాలకు ఏం చెప్తారు వీళ్ళు? ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే ప్రచారానికి పోతే BRS పార్టీకి వెళ్ళి గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి kcr ముఖం మీద వచ్చినాం, ఇప్పుడు మేము Congress లోకి వెళ్ళి పోటీ చేస్తున్నాం, మేము నిజాయితీ పరులం, మేము ఇక Congress లోకి వెళ్ళి గెలిచి చూపిస్తాం, మీకు అన్ని ఆరు గ్యారెంటీలు రావాలంటే నాలుగు వందల ఇరవై హామీలు రావాలంటే మీరు Congress పోటీ చేయర్రి, అన్ని Congress లోకి వెళ్ళి చేస్తామని చెప్పి మళ్ళీ చిలక పలుకులు పలుకుతారు వీళ్ళు, మళ్ళీ పోటీ చేసి. ఆ డ్రామా కూడా చేయొచ్చు, ఆ డ్రామాకి వీళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయినారు. కానీ ఎంత ఘోరం అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయారు, మాకు ఉప ఎన్నికలు వస్తాయి, మేము మళ్ళీ పోటీ చేయాల్సిందే, ఇప్పుడు కాకుండా ఒక ఆరు నెలలకైనా ఉప ఎన్నిక వస్తుంది, మమ్మల్ని తీసేస్తారు, మా ఎమ్మెల్యే పదవులు ఉండే అనేటటువంటి ఒక ఫిక్స్డ్ ఆలోచనలు వచ్చేసినారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఆపిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది గతంలో. కడియం శ్రీహరి చెప్పిండట, మేము రాజీనామా చేస్తామంటే Revanth Reddy ఆపుతున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది స్టార్టింగ్లో. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మ్యాక్సిమం దానం నాగేందర్ కడియం శ్రీహరికి సంబంధించినటువంటి ఉప ఎన్నిక ఉండబోతున్నది. స్పీకర్ సార్ కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితులలో ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఒకవేళ ఇప్పుడు స్పీకర్ సార్ విచారణ చేసినా కూడా దానం నాగేందర్ పార్టీ మారలేదు, BRS లోనే ఉండడని చెప్పి చెప్పడానికి ఎట్లుంటుంది చెప్పు.
ఇప్పుడు ఆయన ఎన్నికలలో దాఖలు చేసినటువంటి అఫిడవిట్ ఉన్నది, దానం నాగేందర్ Congress పార్టీకి వెళ్ళి పోటీ చేసినటువంటి బీఫామ్ ఉన్నది, టికెట్ ఉన్నది, ఆయన ప్రచారం ఉన్నది, కథనే అన్నీ ఉన్నాయి. ఆయన అయితే నేను BRS లో ఉన్నా అని చెప్పుకోవడానికి ఆయనకు స్కోప్ లేదు. కాబట్టి దానం నాగేందర్ ఆల్మోస్ట్ ఆయన సస్పెండ్, ఉప ఎన్నికలు పక్కా ఖైరతాబాద్లో, వేరే ఆప్షన్ లేదు. ఏమన్నా జరుపుకుంటే జరుపుకుంటూ వస్తే ఇంకో సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఏమన్నా జరపవచ్చు తప్ప అంతకు మించి ఆప్షన్ కూడా కనబడతలేదు. తర్వాత ఈ అంశంతో పాటు ఇక్కడ ఎవరు కడియం శ్రీహరి, కడియం శ్రీహరి కూడా సేమ్, కడియం శ్రీహరి వ్యవహారం కూడా గట్టినే ఉంది. ఉప ఎన్నికలు తప్పవిగా నాయి కూడా టెక్నికల్ ఎవిడెన్స్ చాలా ఉన్నాయి. BRS పార్టీ వాళ్ళ దగ్గర చిప్పులు ఉన్నాయట, BRS పార్టీ వాళ్ళ దగ్గర పెన్ డ్రైవ్లు ఉన్నాయట. వీళ్ళకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు, వీళ్ళు ఏడ తిరిగిర్రు, ఏం కథ, కండవాళ్ళు కప్పుకొని ఏడేడికి పోయిర్రు, ఎవరిని కలిసిర్రు, ఏం కథ, వీళ్ళు ఎట్లా మాట్లాడిర్రు, ఏ మీటింగ్లలో పాల్గొన్నారు, Revanth Reddy తో ఎన్ని ఫోటోలు దిగిర్రు, తర్వాత వీళ్ళకి సంబంధించిన అన్ని వీళ్ళ పోస్టులు, వీళ్ళ కథ, ట్విట్టర్లో పోస్టులు, వాట్సాప్లో పోస్టులు అన్నీ ఉంటాయి కదా. అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ BRS పార్టీ వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పుడు స్పీకర్ సార్ చెప్పిండు కదా, ఏడు మంది ఎమ్మెల్యేలు BRS లోనే ఉన్నారు, Congress పార్టీలోకి రాలేదు అని చెప్పిండు కదా. ఆ అంశం పైన కూడా ఆ అంశం పైన కూడా చాలా క్లియర్గా BRS వాళ్ళు మళ్ళీ కోర్టుకు పోవడానికి రెడీ అవుతున్నారు. లేదు లేదు మేము కోర్టులోనే తెలుసుకుంటాం, కోర్టుకు పోతాం. స్పీకర్ సార్ ఏమో వీళ్ళు పార్టీ మారలేదు అంటున్నాడు, పార్టీ మారిరా లేదా అనేది మేము కోర్టులోనే చెప్తాం, కోర్టులో మళ్ళీ పిటిషన్ ఇస్తాం. వాళ్ళు పార్టీ మారినట్టు మేము స్పీకర్ సార్కి ఇచ్చినాము, అయినా సరే స్పీకర్ సార్ పట్టించుకోలేదు. స్పీకర్ సార్ ఏమో లేదు లేదు పార్టీ మారలేదు, ఇంకా వాళ్ళు BRS పార్టీలోనే ఉన్నారు అని చెప్పి స్పీకర్ సార్ చెప్తున్నాడు. ఇగో మా దగ్గర ఇన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, అన్ని కోర్టుకు సబ్మిట్ చేస్తున్నామని చెప్పి మళ్ళీ BRS పార్టీ వాళ్ళు కోర్టుకు పోయేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు అనేది కూడా కొంత వినపడుతున్నటువంటి చర్చ. మ్యాక్సిమం BRS పార్టీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వెనుకడిగేసేటటువంటి కార్యక్రమం చేస్తలేరు. అన్నిటికీ రెడీగా ఉన్నాం, అన్ని కోర్టులోనే తెలుసుకుంటాం. స్పీకర్ సారు ఇస్తున్నటువంటి తీర్పులు చూసి Congress పార్టీ లీడర్లే పర్సన్ అవుతున్నారట. వీళ్ళు పార్టీ మారలేదు, BRS లోనే ఉన్నారు అని చెప్పి స్పీకర్ సార్ చెప్పగానే Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులే పర్సన్ అవుతున్నారట. అరే వీళ్ళు పార్టీలు మారిర్రు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో మాట్లాడిర్రు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళని కంట్రోల్ చేసిండు, Revanth Reddy ఏమో ఇక పార్టీ ఎవరు మారలేదు అధ్యక్ష, ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి అధ్యక్ష, మరి అట్లంటే అప్పుడు BRS పార్టీలోకి Congress పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా వేరు కదా అధ్యక్ష, అప్పుడు వచ్చినాయి అధ్యక్ష ఉప ఎన్నికల. Revanth Reddy స్వయంగా అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. ఏది ఏమైనా ఇద్దరు ఎమ్మెల్యేలు మ్యాక్సిమం సస్పెండ్ కాబోతున్న చర్చ నడుస్తుంది. ఇప్పటిదాకా స్పీకర్ సార్ వాళ్ళను విచారణ చేయలేదు, కేవలం కడియం శ్రీహరి ఇలా ఏదో కలిసి వచ్చిందట, తర్వాత కడియం శ్రీహరి లిఖ లిఖితపూర్వకంగా రాసిచ్చిండు అంతే. ఇప్పటిదాకా క్రాస్ ఎగ్జామినేషన్ జరగలేదు, కలవలేదు, మాట్లాడలేదు, విచారణ కూడా కంటిన్యూ కాలేదు, ఇంకా కొనసాగలేదు. కాబట్టి మ్యాక్సిమం దానం నాగేందర్, కడియం శ్రీహరి పదవులు పోబోతున్నాయి అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. ఒకటి ఖైరతాబాద్లో, రెండోది స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక రాబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.